ఈ సంవత్సరం ఎలాగైనా ఆసియా కప్ గెలవాలనుకున్న శ్రీలంకకు మళ్ళీ ఛాన్స్ మిస్ అయింది. గత ఎడిషన్లో రన్నరప్గా నిలిచిన శ్రీలంక ఈ టోర్నమెంట్లో పాకిస్తాన్ చేతిలో ఐదు వికెట్లతో పరాజయం పాలైంది.
Taste Daily. Taste the Daily.
Super four మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన శ్రీలంక తమ బ్యాటింగ్ వైఫల్యంతో ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లకు నూట ముప్పై మూడు పరుగులు చేసింది. ఆల్రౌండర్ కమిందు మెండిస్ యాభై రన్స్ చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. ఇక పాకిస్తాన్ బౌలర్ షాహిన్ షా అఫ్రీది మూడు వికెట్లు తీశాడు. నూట ముప్పై నాలుగు పరుగుల లక్ష్యంతో పాకిస్తాన్ చేజింగ్ మొదలుపెట్టింది. మొదటి వికెట్కు నలభై ఐదు పరుగులు చేసింది. కానీ యాభై ఏడు రన్స్ చేరుకునేసరికి నాలుగు వికెట్లను కోల్పోయింది. తీక్షణ రెండు వికెట్లు తీశాడు. హసరంగా రెండు వికెట్లు తీసి ఒక అద్భుతమైన క్యాచ్ని కూడా పట్టాడు. దాంతో పాకిస్తాన్ ఒత్తిడికి గురైంది. కానీ హసన్ తలత్, అహ్మద్ నవాజ్ భాగస్వామ్యం జట్టును మళ్లీ గేమ్లోకి తీసుకొని వచ్చాయి. తలత్, నవాజ్ ఇద్దరూ కలిసి మంచి భాగస్వామ్యం జోడించారు. శ్రీలంక బౌలింగ్ను ఎదుర్కొంటూ నెమ్మదిగా స్కోర్ను పెంచుకుంటూ వచ్చారు.
Taste Daily. Taste the Daily.
అలా చివరికి పద్దెనిమిది ఓవర్లలో నూట ముప్పై ఎనిమిది రన్స్ చేసి పాకిస్తాన్ విజయం సాధించింది.